ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది నేను డైరెక్ట్ గా క్వశ్చన్ వేస్తున్నాను సాయిప్రసాద్ రెడ్డి గారికి. ఆయన దాదాపుగా 3 టైమ్స్ ఎమ్మెల్యే. ఆయన ఏం చేశాడు? కనీసం ఒక్కసారైనా అప్పుడున్నటువంటి సీఎం దృష్టికి తీసుకెళ్ళాడా? ఎందుకంటే ఇది టీటీడీ ప్రభుత్వం, టీటీడీదే కరెక్టే, లేదనట్లేదు. బట్ టీటీడీ వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఇది మా పేదవాళ్ళు 30 సంవత్సరాలుగా ఇక్కడ జీవిస్తున్నారు కాబట్టి మీరు వాళ్ళకి ఇవ్వండి పట్టాలని ఒక్క మాటైనా అడిగారా అని చెప్పి నేను డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తున్నాను. అంటే వీళ్ళు ఓట్లు మాత్రమే కావాలి, వాళ్ళకు సమస్యలు ఏవి పట్టించుకోరా? ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నారు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, వీళ్ళు దాదాపుగా 1000 పైనే ఓట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ 1000 ఓట్లు కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చినప్పుడు 4-5 వార్డులకి చేంజ్ అవుతాయంట. అంటే ఇక్కడ ఒకే ఏరియాలో ఉండే వాళ్ళు ఒక్కొక్క కౌన్సిలర్ కి ఓట్లు వేసుకుంటూ ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఐకమత్యంగా ఉంటే మాకెక్కడ ఇబ్బందో అని చెప్పి చాలా కుట్రలు పడినారు వీళ్ళ పైన. నిజంగా వీళ్ళ జీవితం మాత్రం నిజంగా బాధేస్తుంది నాకు. ఎంత బాధ అంటే ఒక ఆమె ఇప్పుడే చూసాం మేము, ఆమెకి స్కిన్ ఎలర్జీ వచ్చింది. ఆమెకు ఇట్లా బయటికి రావాలన్నా కూడా ఇబ్బంది. దాదాపు 25 అంటే మనకు వర్షం పడిన ఆదోనిలో వర్షం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె ఇంటి బయటకు పోలేదంట. అంటే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి అర్థం చేసుకోవాలా. నేను మీడియా ద్వారా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఇక్కడ ప్రజలు ఉన్నారనేది గుర్తించండి. ఇక్కడ కూడా ప్రజలు బతుకుతున్నారు. వాళ్ళకి సరే మనం పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పటికిప్పుడు ఇవ్వలేకపోవచ్చు, కానీ కనీసం తాత్కాలికంగా అయినా వాళ్ళకి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలి కదా. కాబట్టి ఇమ్మీడియట్ గా మనం ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడ మహిళలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను, అమ్మ ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ ఒక అతను చెప్పాడు, స్టేట్ వైడ్ గా టీటీడీ భూములు ఎవరైతే వాళ్ళు వెళ్ళి ఆక్రమించుకొని ఇండ్లు వేసుకున్నారో వాళ్ళకి అందరి పైన కూడా కోర్టులో కేసు వేసారని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది మనం తీర్చాల్సిన సమస్య కాదు. దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన పరిష్కరించే విధంగా గట్టిగా ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఫోన్ లో కూడా మాట్లాడతాను అన్నతోన. వీలైతే ఇవన్నీ బైట్స్ కూడా పంపిస్తాను, మీరు కూడా మీడియా ద్వారా అన్నకు రిక్వెస్ట్ చేయండి అమ్మా. ఇమ్మీడియట్ గా నేను సబ్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లోన ఈ బురద అనేది ఇంకా రాకుండా. తర్వాత ఇంకోటి ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే, కొండపైన వచ్చే నీళ్ళన్నీ కూడా ఇక్కడికి వస్తున్నాయి. ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి మనం యుద్ధ ప్రాతిపదికన కొండపైన వచ్చే నీళ్ళని మనము డైవర్ట్ చేస్తే కొంతవరకు సమస్యని మనం పరిష్కరించడానికి అవకాశం ఉంటది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యల్ని నేను ఇంకోటి అక్కడ గలీజ్ ఉంది, ఒక ఇది జేసీబీ కూడా పెట్టించి అవన్నీ కూడా తీపిచ్చే విధంగా నేను కమిషనర్ గారితో మాట్లాడతాను.
అవును.
మీరు కూడా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయండి త్రూ మీడియా ద్వారా.
సరే మేడం, మీరు ఇదన్నీ.
రామ్.
మాకు ఇట్లా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు వచ్చినవి, మాకు నీళ్ళు ఇంట్లో పోతున్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నవి, బయటకు రానిగ్గన లేదు. పందులు అన్ని, కుక్కలు అన్ని ఇంటి ముందర. మాకు పిల్లలకి గలీజు, కాలు పెడితే గాన పడిపోతున్నది. మాకెవరు పట్టించుకునిలేదు. అక్కడ చెప్పినా గాన మీరు రాలేదు. నీళ్ళు ఇంట్లో పోయేవన్నా గాన రాలేదు, పట్టించుకోలేదు.
విజయనగరి కాలనీలోన ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ ఉండే మహిళలు మార్నింగ్ నాకు ఫోన్ చేసి, అక్క మాకు చాలా ప్రాబ్లం గా ఉంది, ఒక్కసారి చూసి వెళ్తే బాగుంటుంది, మాకు ఏదో ఒకటి సహాయం చేయండి అని చెప్పి ఫోన్ చేయడం. అదే విధంగా మా టీడీపీ లీడర్ రసూల్ కూడా మార్నింగ్ మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా చాలా బాధాకరం. వీళ్ళు ఎట్లున్నారంటే అసలు వీళ్ళు సమాజంలోన ఎక్కడో వెలివేసినట్టు ఉన్నట్టు ఉంది. ఎక్కడ చూసినా బురద, అక్కడగా పందులు, అదే విధంగా కుక్కలు మొత్తం ఉన్నాయి. ఇక్కడ చాలా మంది మహిళలు ఇండ్లల్లోకి వెళ్ళి పని చేసుకొని బతికే వాళ్ళు. వీళ్ళంతా చాలా నిరుపేదలు. ఇట్లాంటి వాళ్ళు నేను ఇప్పుడు ఈరమ్మ గాని ఇంకా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మొన్ననే ఈమెకు ఒక 15-20 రోజుల క్రితము టైఫాయిడ్ ఫీవర్ వచ్చి 20 రోజులు పనికి వెళ్లకుండా ఉండింది. ఏమంటే అది అదృష్టవశాత్తు తనకు బాగా అయింది కాబట్టి సరిపోయింది. ఇక్కడ ఉండే చాలా మంది పిల్లలకి ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ వాళ్ళ కొడుకులైతేనేమి కూతుర్లు అయితేనేమి అందరికీ కూడా fever, typhoid, dengue, viral fever ఏదో ఒకటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బాధపడుతున్నారు. దానికి కారణం ఏమి? మెయిన్ ఈ వర్షం రావడం వల్ల, ఈ నీళ్ళన్నీ ఇక్కడ రావడం వల్ల గుంతుల్లో ఇక్కడ ఉండి దాదాపు వర్షం ఆగిపోయిన 20 రోజులైనా 25 రోజులైనా అవి ఎండిపోకుండా అలాగే ఉండడం వల్ల వాటికి పందులు వచ్చి దొర్లడం. కాబట్టి చాలా అస్తవ్యస్తంగా ఉంది విజయనగర కాలనీ అనేది. నిజంగా చాలా బాధాకరం. ఇల్లు 30 సంవత్సరాల క్రితం ఇక్కడ వచ్చి వేసుకున్నారు. ఇది టిటిడి సంబంధించిన భూమి. ఇక్కడ గవర్నమెంట్ ఏదైనా చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. బయట అది కూడా ముఖ్యంగా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఎందుకంటే ఉండేది ఇక్కడ గలీజు, మరి దాంట్లో పందుల్ని వదిలేసి పోతే చాలా ఇబ్బంది.
అవి చక్కగా వస్తాయమ్మా ఇంట్లో.
దాని నుంచి ఇప్పుడు పందుల నుంచి తర్వాత దోమల నుంచే మనకు మెయిన్ మనకు రోగాలు వచ్చేది.
ఇంట్లోకి వస్తాయి అవి.
కాబట్టి ఇమ్మీడియట్ గా ఒక్క పంది కూడా ఇక్కడ ఉండనీయకుండా ఇమీడియట్ గా వాళ్ళని అన్ని తీసుకుపోవాలని చెప్పి నేను మీడియా పరంగా ఎవరైతే పందులను వదిలినారో వాళ్ళకి చెప్తున్నాము. అదే విధంగా కమిషనర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దయచేసి కమిషనర్ గారు ఒక్కసారి ఈ ఏరియాకి వచ్చి విజిట్ చేస్తే ఇక్కడ తెలుస్తది. సరే, గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ ప్లేస్ లోనే వాళ్ళు ఉన్నారు, లేదనట్లేదు, కానీ వాళ్ళు బతకడానికైనా మనం కనీస అవసరాలు కల్పించాలి కదా. కాబట్టి దయచేసి ఇక్కడ మీరు ఒకసారి పర్యటన చేస్తే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఆయన రోజు మార్నింగ్ ఫోన్ చేస్తే, నిన్న కూడా వర్షం పడినప్పుడు నేను కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఎక్కడో వేరే చోట నేను పర్యటనలో ఉన్నానమ్మా అన్నారు. ఎందుకంటే కల్లుబాయిలోన వాటర్ సమస్య ఉందని చెప్పి ఇమ్మీడియట్ గా ఎవరినో పంపించారు. ఆయన కూడా బాగా చేస్తారు కాబట్టి దీనిపైన కూడా శ్రద్ధ పెట్టాలి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మా గుడిసె కృష్ణమ్మక్క టీం ద్వారా ఇక్కడ కొన్ని సహాయ కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. ఈ వర్షం తగ్గిన వెంటనే ఇమ్మీడియట్ గా ఇక్కడ ఏదైనా కళ్ళు గిల్లు ఉంటే అవన్నీ కూడా జేసీబీ పెట్టి క్లీన్ చేపిస్తాము. అదేవిధంగా ఇంకా వేస్టేజ్ ఏదన్నా ఉన్నా కూడా ఏర్పాటు చేయడం, తర్వాత ఆ వాటర్ ఇక్కడ రానియకుండా చూసుకుంటే సగం సమస్య క్లీన్ అయిపోతుంది.
ఫోన్ చేసి పిల్లం మాట్లాడినాం సార్, మాకు ఎవరు పట్టించుకునడం లేదు. మమ్మ ఎవరికి చెప్పినా గానీ రావడం లేదు, ఇంతవరకే ఎవరు రాలేదు.
ఇక్కడ అక్క దగ్గర ఉంది.
ఇప్పుడు అక్కకి తోలుకొని వచ్చుకొని మేమంతా చూపించినాము, చూడండి మా సమస్య ఇట్లుంది చూడు సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
ఏ కాలనీ అమ్మ ఇది పేరు?
విజయనగర్ కాలనీ.
విజయనగర్ కాలనీ సార్.
ఏం పేరు అమ్మ మీ పేరు?
మంజుల.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
30.
30 ఏళ్ళ నుంచి ఉన్నాము మేము. ఓట్లు గాన మీనాక్షి నాయుడు, గుడిసె కృష్ణమ్మ నుంచే మేము ఓట్లు వేసి సార్ని గెలిపించినాము. ఆ సార్ గాన మేము ఫోన్ చేసినా గాన పట్టించుకునడం లేదు, రాలేదు.
ఆయన కూడా రాలేదు, రావడం లేదు,
రావడం లేదు.
ఎవరిని మనుషులుగాన పంపించి చూపించలేదు.
రావడం లేదు.
మేము ఎంత ఇది వేసుకున్నా గానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్. మా పరిస్థితి ఏమి, మా పిల్లలు ఏమి, మాకు అందరికి ఇంతవరకే జ్వరాలు అందరికి.
మాకు అన్న అని మేము నమ్ముతామే.
బయటకు పోయగానే మాకు అవకాశం లేదు, అట్లుంది మా పరిస్థితులు.
యాడ ఇంట్లో పని చేసే పోనీకి లేదు, జాతర పడినకుండా
ఓట్లు వచ్చే తలకాలేమో ముందే వస్తారు, అమ్మ ఓట్లు వేయండి అంటారు. మా పిలుస్తానేమో రావడం లేదు. ఎట్లా సార్ మరి మా పరిస్థితి? మేము
ఎన్నికలకు వచ్చినప్పుడు ఓట్ బ్యాంక్ ఓట్లు అడిగేసి వచ్చినారు కదమ్మా, అప్పుడు మీ దగ్గర ఏమైనా హామీలు ఇచ్చారా మీకు ఏమైనా ఎమ్మెల్యే గారు?
అవును సార్.
ఏ
పట్టాలు ఇస్తాను.
ఇస్తానన్నాడు,
ఒకరు చెప్పండి.
కొండపై నీళ్ళు
ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి.
పట్టాలు ఇస్తానమ్మా
పెట్టిస్తాము అంటారు.
వేరే వేరే పార్టీలు ఉంటాయమ్మా, ఒకరు కాకుండా ముగ్గురు కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు వచ్చింటారు ఇక్కడ. మీ దగ్గర వేరే
అందరు వస్తే అంతే చేస్తారు
సార్.
వేరే పార్టీ వాళ్ళు వచ్చింటారు.
సార్
సాయి ప్రసాద్ రెడ్డి వచ్చా ఇస్తానమ్మా, మమ్మల్ని గెలిపి మేము పట్టా ఇస్తాము, మీకు ఏడుంటే ఆడ ఇస్తాము అని చెప్పినాడు.
అంటారు
గెలిచా, ఏమి చేయలేదు, కాలువలు చేయలేదు, రోడ్లు చేయలేదు, కనీసం గొరుసు దోలేదు. మీనాక్షి నాయుడు గెలిపిస్తామే, అమ్మ నేనే మిమ్మల్ని తెచ్చినాను ఇక్కడికి, నేనే మీకు పట్టాలు ఇస్తాను అని చెప్పినాడు.
అన్నాడు.
ఏమన్నా మరి పట్టాలు లేదు, గెలిచినావంటే ఇస్తానమ్మా, ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తానని అన్నా కానీ ఏం చేయలేదు. చేస్తానన్నాడు, చేయలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మూడో వ్యక్తి ఇప్పుడు పర్సారు వచ్చినాడు, అమ్మా మా ఇంట్లోన మాకు ఓటేస్తే మా ఇంట్లో, మీ ఇంట్లో ఎట్లుంటారు, మా ఇంట్లో వచ్చి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చునండి, మీకేం కావాలో నేను చేస్తాను అని చెప్పినాడు.
అన్నారు.
సంవత్సరం పైన ఏమీ చేయలేదు మా ఏరియాకి. పిల్లలు పడిపోతే ఏమి పట్టించుకున్నాడు లేదు, నీళ్ళలోన ఏమి ఇదైనా కానీ కనీసం కార్యకర్తలను కానీ పంపిలే.
రావడం లేదు.
చూసిరాపండి ఎట్లుండదో వాళ్ళ పరిస్థితి, బీద వాళ్ళు ఎట్లా ఏం కథ అని కసాను కానీ ఒక్కరిని పంపిలేదు, ఒక్కరు వచ్చి మా ఏరియాకి వచ్చి చూసిపోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
మీరేమైనా ఫోన్ చేసినారా? మీరేమైనా సార్ ఫోన్ కానీ లేకపోతే
ఫోన్ చేసినాము, చెప్పినాము, మాకేమి లేదు, అడవిలో చేనులో ఊర్లో ఇల్లు లేదు, మేము బుదుర్లోనే జీవిస్తున్నాము, మాకు పట్టించుకున్నాడు సార్ అని కానీ ఫోన్ కానీ చేసినాము డైరెక్ట్ గా. ఇక్కడ పిల్లంపించి కానీ చెప్పినాము, ఇంకెవరు పట్టించుకోలేకుంటే లాస్ట్ కి అక్క దగ్గరికి ఈ రోజు పొద్దున్నే ఇంకా 6 గంటలు కాలేదు, అక్క మా పరిస్థితి ఇట్లుండదు, మాకు పిల్లలు బయటకు వచ్చే కానీ ఫీవర్ ఫుల్ ఉండదు, 5 మంది పిల్లలు మాకు చిన్న చిన్న స్టేట్మెంట్ టైపు బయటకు పోయకలేదు, బుదుర్లోని కాలు పెడితే జిగ్గుపడుతుంది పిల్లలు, ఆ దోమలకి దానికి దీనికి మా ఇంటి ముందర నీళ్లు నీళ్ళకి పోతున్నవి.
కొట్టుకు వెళ్తే కూడా రాలేదు.
అమ్మ వస్తాను 10 గంటల కల్లా అక్క ఎమ్మడే వచ్చేసింది. ఫోన్ చేసిన వెంటనే మొత్తం చూపించినాము, ఇట్లుండదు పరిస్థితి. అక్క మేముండామమ్మా, మీరు ఏం బాధపడద్దండి, నేను సార్ దగ్గరకు పోయి మాట్లాడి మీకు ఏదో ఒకటి దారి చూపిస్తానని చెప్పింది అక్క, మంచిగా చెప్పింది.
వచ్చి చూసుకోండి. తర్వాత.